తన చిట్టి ముక్కుతో టపటప పొడిచి గుడ్డును పగలగొట్టుకుని కోడిపిల్ల గుడ్డు నుండి బయటకు వచ్చింది. చుక్ చుక్మని అరిచింది. తన తల్లి కొరకు ఇటు అటు చూసింది. ఎక్కడ ఎవరూ ఆగుపడలేదు. దానికి తన తల్లి కనిపించపోయేసరికి ఎంతో దుఃఖం వచ్చింది. ఏడుస్తూ కూర్చుంటే ఏం ప్రయోజనం? తన తల్లి ఎవరో ఎక్కడుందో తెలుసుకోవాలని నిర్ణయించుకుంది. అనుకున్నది తడవుగా తన చిట్టి రెక్కలను వదిలించుకుని అమ్మ కోసం వెతకడం ప్రారంభించింది. తన చిన్ని చిన్ని కాళ్ళతో బుడిబుడి నడకలతో కోడిపిల్ల అమ్మ కోసం వెతుకుతూ వెళ్ళింది. దారిలో పచ్చగడ్డి మేస్తున్న ఆవు కనిపించింది. తనకంటే ఎత్తుగా ఉన్న ఆవును వింతగా ఆశ్చర్యంగా చూడసాగింది. తననే తదేకంగా చూస్తున్న కోడిపిల్లను ఆవు ఆప్యాయంగా,
ఏం కావాలమ్మా నీకు?
మా అమ్మవి నువ్వేనా?
నన్ను చూసావుగా ఎంత పెద్దగా ఉన్నానో. మీ అమ్మ నాకంటే చిన్నగా ఉంటుంది.
ఓ, మా అమ్మ నీకంటే చిన్నగా ఉంటుందా? సరే అయితే. కోడిపిల్ల కొంత దూరం వెళ్ళేసరికి ఆకులు తింటున్న మేక కనిపించింది. దాని దగ్గరకు వెళ్ళి అడుగుతుంది. ఆవు కంటే చిన్నగా ఉన్నావు, మా అమ్మవు నువ్వేనా?
ఆవు కంటే చిన్నగా ఉన్న మాట నిజమే. నా కాళ్ళు చూసావుగా, నాలుగు ఉన్నాయి. మీ అమ్మకు నీలాగా రెండు కాళ్ళు రెండు రెక్కలు ఉంటాయి.
కోడిపిల్ల ఆలోచిస్తూ తన తల్లి కోసం ముందుకు సాగింది. అల్లంత దూరంలో కావు కావుమంటున్న కాకి కనిపించింది. మేక మాటలు జ్ఞాపకం తెచ్చుకొని కాకి దగ్గరకు వెళ్ళింది. నీకు రెండు కాళ్ళు రెక్కలు ఉన్నాయి, మా అమ్మవు నువ్వేనా? నాకు రెండు కాళ్ళు రెక్కలు ఉన్న మాట నిజమే. నేను మీ అమ్మ కంటే ఎత్తు ఎగరగలను. మీ అమ్మ నాకంటే పెద్దగా ఉంటుంది. కాళ్ళు కూడా పొడవుగా ఉంటాయి. నాలా మీ అమ్మ అరవదు. దాని మాటలు విని కోడిపిల్ల నిరుత్సాహపడింది. నీరసంగా దిగులుగా ఉన్న కోడిపిల్లను చూసి కాకికి కూడా జాలి వేసింది. నువ్వు నిరుత్సాహపడకు, మీ అమ్మ నీకు తప్పనిసరిగా కనిపిస్తుంది. ముందుకు వెళ్ళి ప్రయత్నించు. కాకి చెప్పిన మాటలు జ్ఞాపకం తెచ్చుకొని బాతును చూసి కోడిపిల్ల తన అమ్మ అనుకుంటుంది. బాతు విచిత్రంగా చూస్తుంది. అలా చూస్తున్నావేంటమ్మా? నేను నీ బిడ్డను. అయ్యో తల్లి, నీ అమ్మను నేను కానమ్మా. ఎందుకమ్మా అంతలా బాధపడుతున్నావు? మీ అమ్మ నాలా అరవదు, కుక్కురుక్కో అంటుంది. చెట్టు పైన సంభాషణ వింటున్న పావురం కోడిపిల్లకు సహాయం చేయాలనుకుంది. ఈ చెరువు గట్టు చివరకు వెళ్ళు, మీ అమ్మ తప్పకుండా నీకు కనిపిస్తుంది. కాకి కంటే పెద్దగా రెండు కాళ్ళు రెక్కలతో కొక్కురొక్కో అంటూ అరిచింది. కోడిపిల్ల తన తల్లి దగ్గరకు పరిగెట్టుకుంటూ వెళ్ళింది. కోడి తన పిల్లని పిలిచింది. అక్కడే ఉండక ఎందుకు వెతుక్కుంటూ వచ్చావమ్మా? నీ ఆహారం కోసమే కదా నేను వచ్చింది. కోడిపిల్ల జరిగినదంతా తన తల్లికి చెప్తుంది. తన పిల్ల తనను వెతుక్కుంటూ ఏ విధంగా తనను చేరుకుందో తెలిసి తల్లి కోడి చాలా అబ్బురపడింది.